నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకరక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. నేడు దేవుని నూతన కృప వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త ఏడో అధ్యాయము యాభై వచనాన్ని మనం ధ్యానించుకుందాం. అందుకు ఆయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానం గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారు ఒక పరిసయ్యుని యొక్క ఇంటి దగ్గర ఇంట్లోనికి వెళ్ళినప్పుడు ఈమె ఆయన్ను వెతుక్కుంటూ ఇంట్లోనికి వెళ్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవునండి, ఆమె కన్నీటితో ఆయన యొక్క పాదములను తడిపి ఆమె జుట్టుతో ఆ యొక్క పాదాలను క్లీన్ చేస్తుంది, శుభ్రపరుస్తుంది. ఆ తర్వాత ఒక అత్తరు తీసుకొచ్చి ఆ పాదములకు పూస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అంటే పాపాత్మురాలైనటువంటి స్త్రీ, ఆమె జీవితంలో ఎక్కడ కూడా సమాధానం లేదు, ఎక్కడ కూడా నెమ్మది లేదు, ఎక్కడ కూడా ఆమెకు ఆమెకు కావాల్సినటువంటి కుదుట ఆమెకు ఎక్కడ దొరకకుండా మరి సతమతం అవుతున్నటువంటి ఆ స్త్రీని దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఒక అద్భుతమైనటువంటి మాటను తెలియజేస్తున్నారండి. నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానం గలదానివై వెళ్ళు అంటున్నాడు. అవునండి, ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డారు, ఇక్కడ మీరు గమనించినట్లయితే నూనెతో ప్రభు పాదాలు కడిగి తన మనస్సులో ఉన్న విస్తారమైన ప్రేమను ఆమె కనపరుస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. విస్తారంగా ప్రేమించింది కనుక ఆమె యొక్క విస్తారమైనటువంటి పాపములు క్షమించబడ్డాయని మనం చూస్తూ ఉన్నామండి. ఆమె బహు ఘోరమైనటువంటి పాపములు చేసినటువంటి స్త్రీయే అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రేమించి ఇటు మరి ఆయన ఆమె కన్నీటితో ఆయన పాదములను కడగడం వలన, అలాగే ఆయన ఆయన మీద గొప్ప ప్రేమను ఈమె కనపరచడం వలన దేవుడు ఈమెను రక్షణలోనికి తీసుకొస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి ఇంత ప్రేమ చూపగలిగిందంటే ఆయన పైన ఆమెకున్న నమ్మకం అంత గొప్పగా ఉంటూ ఉన్నదండి. ప్రేమ ఎప్పుడు కలుగుతుందంటే నమ్మకం ఉన్నప్పుడే ఆ మనం ఒకరు ప్రేమించ ప్రేమించడం జరుగుతూ ఉన్నది. అవునండి, ఆ విశ్వాసమే ఆమెకు ప్రభు యొక్క కృపను కలిగించింది. ఆ కృప ఏం చేస్తూ ఉన్నదంటే ఆ కృప ఆమెను రక్షణలోనికి తీసుకొస్తున్నట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని కృప మనందరికి కూడా అవసరం అండి. దేవుని యొక్క కృప మనందరికి కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి మనము దేవుణ్ణి ప్రేమించినట్లయితే వాక్యం చెప్తుంది, నన్ను ప్రేమించేవారు నేను ప్రేమించదును అని దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆయనను ప్రేమించే వారిని ఆయన కృప ఎల్లప్పుడూ ఆవరించి ఉంటది. ఆయన కృప ఆవరించి ఉంటది. ఆ కృప ఏం చేస్తుంది అంటే మనలను రక్షణలోనికి తీసుకుని వస్తుంది. అవునండి, నీలో మొట్టమొదటిగా దేవుని ఎడల ప్రేమ కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి. అలాగే ఆ యొక్క నమ్మకము నిన్ను దేవుని కృపను పొందుకునేలాగా చేసి ఆ కృప నిన్ను రక్షణలోనికి తీసుకుని వస్తుంది. నువ్వు ఎప్పుడైతే రక్షించబడతావో నీకు కావాల్సినటువంటి సమాధానం దొరుకుద్ది, నీకు కావాల్సినటువంటి నెమ్మది దొరుకుద్దండి, నీకు కావాల్సినటువంటి ఆనందం దొరుకుద్ది, నీకు కావాల్సినటువంటి అన్ని ఆ సదుపాయాలను దేవుడు నీ కొరకు ఏర్పాటు చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఈ యొక్క వాక్యాన్ని మీరు వింటున్నటువంటి మిమ్మల్ని కూడా దేవుడు చూసి చెప్తూ ఉన్నాడు, మీరు మీ విశ్వాసము ద్వారా మీరు రక్షించబడాలి అని. అంతేకాకుండా మీకు సమాధానం కావాలి అంటే దేవుణ్ణి ప్రేమించాలి, దేవుణ్ణి ప్రేమించాలి. నువ్వు దేవుణ్ణి ప్రేమించినప్పుడు దేవుని కృపను నువ్వు పొందుకుంటావు. ఆ కృప నిన్ను రక్షణలోనికి నడిపిస్తుంది. ఆ రక్షణ నీకు నెమ్మదినిస్తుంది, సమాధానాన్ని ఇస్తుందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చుట్టూ ఉన్న స్వార్థపూరితమైనటువంటి లోకమును చూసి మరి ఈ రోజు నుండి రేపు కనుమరుగైపోయేటటువంటి దాన్ని మనం ప్రేమించొద్దండి. ఏ ఇతర వ్యక్తులు కూడా మన కొరకు ఏమీ చేయలేరు. కానీ నువ్వు దేవుని కొరకు, నువ్వు దేవుని ఎడల ప్రేమ చూపించినట్లయితే, దేవుని కొరకు బ్రతకడం అలవాటు చేసుకున్నట్లయితే దేవుడు నిన్ను ప్రేమించి నీకు కావలసినటువంటి సకలమును ఏర్పాటు చేస్తాడండి. ఆయన యందు నువ్వు పూర్తి నమ్మకమును ఉంచు. అందుకే వాక్యం చెప్తా ఉంది హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయంలో, విశ్వాసం అనేది నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపము అని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి యేసు క్రీస్తే మన పాపముల నిమిత్తము ఆయన పరలోక రాజ్యంలో మనం చేరాలని మనందరి పాపముల నిమిత్తము పాప పరిహారార్థ బలిగా ఆ కలువరి శిలువలో ఆయన మరణించి ఉంటున్నాడు. కాబట్టి నువ్వు ఆయన రక్షణ పొందుకోవాలి అంటే యేసు క్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన నా పాపముల నిమిత్తం, నా దోషముల నిమిత్తము నాకు రావాల్సినటువంటి బాధను ఆయన భరించి నాకు విడుదలనిచ్చాడు, నాకు స్వేచ్ఛనిచ్చాడు. ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడిగా నాకు వారసత్వాన్ని ఇచ్చాడు అని చెప్పేసి నువ్వు దేవుని పాదముల యొద్ద పడి నువ్వు దేవుణ్ణి అడిగితే కనుక దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు కావలసినటువంటి నెమ్మదిని ఇస్తాడు, నీకు కావలసినటువంటి సకలములో దేవుడు నీకు గొప్ప ఆశీర్వాదాలు ఇచ్చి, అంత మాత్రమే కాకుండా గొప్ప నెమ్మదిని, సమాధానమును, ఆనందమును, సంతోషమును దేవుడు నీకు ఇచ్చి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. దేవుని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని విశ్వసించినట్లయితే దేవుడు చెప్తున్నాడు, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానం గలదానివై ఉండు. ఈరోజు మిమ్మల్ని కూడా చూసి చెప్తున్నా, మీ విశ్వాసం బట్టి మీరు సమాధానంగా ఉండండి. మీ విశ్వాసం మిమ్మల్ని రక్షిస్తుంది, బలపరుస్తుంది, ఆశీర్వదిస్తుంది. మీరు నమ్మకంగా ఉండండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుద్ది, సమాధానం కలుగుద్ది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్ర. ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్ర. దేవా, ఘోరమైనటువంటి పాపములతో ఉన్నటువంటి స్త్రీని నాయన దేవా మీరు రక్షించారు ప్రభా. ఆమెకున్నటువంటి విశ్వాసము, నమ్మకమును బట్టి ఆమెను మీరు రక్షించారు. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ఎవరైతే నాయన వాక్య సందేశం చేస్తున్నారు వాళ్ళను మీరు రక్షించండి తండ్రి. దేవా, వారికి కూడా నెమ్మదిని, సమాధానాన్ని మీరు దయచేయండి. వారు చేస్తున్న సకల పనులలో, వ్యాపారాలు, ఉద్యోగాల్లో మీరే నాయన వారికి విజయాన్ని ఇచ్చి మీరు ఆశీర్వదించి, దీవించి, బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. మీ చిత్తాన్ని నాయన వారందరి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.